హాయ్ వాళ్ళందరూ బాగున్నారా? Welcome to my channel Advikaworld. ఈరోజు వీడియో ఏంటంటే మంగళవారం పొద్దున లేచిన తోటి ఏమేం పనులు చేసుకుంటా వంట అవన్నీ వీడియోలో చూసేయండి. వారంలో ఒక్కరోజు మంగళవారం రోజు మంచిగా మొత్తం ఫుల్ వాటర్ పోసుకుంటా కడుక్కొని వస్తా. ఎందుకంటే ఆ రోజు నాకు ఫాస్టింగ్ కాబట్టి. ఇక పొద్దు పొద్దున్నే మా అత్తమ్మ పొద్దున్నే కడుగుదాం, మా ఆద్వి స్కూల్కి అయినాక కడుగుదామని నేనంటే మా అత్తమ్మ ఉండి పొద్దున్నే కడుగుదాం పట్టు ఏముంది అని నీళ్ళు తెచ్చి ఇస్తుంది. నేను కడుక్కుంటున్నా. నేను ఇల్లు కడిగినప్పుడల్లా ఇక లైజాల్ పోస్తాను. నాకు లైజాల్ పోస్తే మంచిగా స్మెల్ వస్తుంది, మంచిగా నీట్గా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న నా బిడ్డ చిన్నది కదా, అన్నీ పడేస్తుంది బంక బంక అటు ఇటు అని. లైజాల్ పోసి కడిగితే కొంచెం మంచిగా ఉంటుందని మంచిగా లైజాల్ పోసి కడిగిన తర్వాత ఇక ఆద్విక్ స్కూల్ టైం అవుతుందని మా అత్తమ్మను బయట కడగమన్నా, చెప్పు చెప్పిన బయట కడగమన్నా. నేను ఇక వచ్చి ఆద్వి కోసం బియ్యం కడుగు. ఇక ఆ రోజు ఫాస్టింగ్ కాబట్టి స్నానం చేసి వంట చేయాలి కానీ ఇక ఆద్వి స్కూల్ టైం అవుతుందని ఆమె మందం కొన్ని రైస్ కడిగి బియ్యం కడగనీకి బియ్యంలో పోయనీకి ట్యాప్ వాటర్ యూజ్ చేస్తాం. కానీ ఆ రోజు వాటర్ లేకుండా ఇక వాటర్ ప్యూరిఫైయర్లోకి వెళ్ళి వాటర్ పోసిన, తాగేటివి పోసిన. ఇక తర్వాత అత్తమ్మ బయట కడుగుతుంది, వరండాలో మొత్తం కడుక్కొస్తుంది. అంతలోపు నేను ఇక ఎగ్గు కర్రీ అన్న వండుతా అని ఎగ్గు కర్రీ వండిన. ఎందుకంటే ఆద్వి బాక్స్ కోసం ఎగ్గు కర్రీ వండే. ప్రతి మంగళవారం గింతే ఇక ఎగ్గు కర్రీ వండుతా. ఎందుకంటే ఆద్వి బాక్స్ మందం వండుతా. ఆద్వి బాక్స్ మందం వండితే స్కూల్కి పంపించచ్చు. ఇక స్కూల్కి పంపించినాక మెల్లగా మళ్ళీ స్నానం చేసి మేము వంట చేసుకోవచ్చు అని ముందే వండుతా. ఒక్కొక్కసారి ఇల్లు ముందు కడుగుతా, ఒక్కోసారి ఆద్వి స్కూల్కి పోయినాక కడుగుతా. ఆద్వి స్కూల్కి పోయినాక కడిగితే కొంచెం ఆరామ్స్ ఉంటుంది అన్నట్టు, అంటే ప్రశాంతంగా కడుక్కోవచ్చు అన్నట్టు. ఈరోజు మా అత్తమ్మ ఉంది కాబట్టి హెల్ప్ చేస్తుంది అన్నట్టు ఇక ఇల్లు కడిగిన తర్వాతనే వంట స్టార్ట్ చేసిన. ఇక ఆమెకు బాక్స్ పెట్టి పంపి ఆయన పంపితే పని అయిపోద్ది. ఆమెకు టిఫిన్ దోశనన్నా ఇడ్లీ అన్న ఏదన్నా అట్లన్నా ఏదన్నా ఒకటి తినిపించి పాలు తాగిపించి ఇక స్నాక్స్ ఏదో ఒకటి పెట్టి అట్లా పంపించేస్తా. ఇదిగో ఒకసారి వినండి, నేను ఒక ముచ్చట చెప్పాలనుకుంటున్నా. ఏంటిదంటే ఎవరైనా మన నేనైనా మీరైనా ఎవరైనా ఏదన్నా ఒక మాట మాట్లాడే ముందు ఒక వంద సార్లు ఆలోచించండి. ఎందుకంటే వంద సార్లు కాకపోయినా కనీసం ఒక పది సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఏదైనా మాట మన నోటి నుండి జారామనుకో, మాట జారినామనుకో వెనకకు అస్సలు తీసుకోలేము. ఏదో కోపంలో అన్నాను సారీ అది ఇది అని చెప్పినంత మాత్రాన మనం అన్న మాటను వెనక్కి తీసుకోలేము కదా. అందుకే మాట మాట్లాడేటప్పుడే ఆచితూచి మాట్లాడితే ఏదన్నా మనకు టెన్షన్ ఉండదు, పక్క వారిని హర్ట్ చేయలేం, అలాగే మనం కూడా మంచిగా ఉంటాం అన్నట్టు. ఏదో నాకు తోచినట్టు చెప్పిన, ఏదైనా తప్పుంటే క్షమించిర్రి. అండ్ ఇప్పుడు ఈ వీడియోలోకి వస్తే నేను ఇక దోశలకు పిండి నానబెట్టి సారీ దోశలకు ఏం నానబెట్టలే, అందుకే ఇన్స్టెంట్గా ఇన్స్టెంట్గా బియ్యం పిండి అట్లు పోసిన. బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండిని కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొద్దిసేపు ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పక్కకు పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ కాకపోయినా టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయినా ఓకే వస్తాయి అన్నట్టు. ఇక తర్వాత ఇల్లు కడుగుడు అంతా అయిపోయింది. ఇల్లు కడుగుడు అయిపోయినాక వైపర్ తోటి మంచి వైపర్ తోటి మంచిగా వాటర్ అన్నీ పోయేటట్టు మంచిగా వాటర్ లేకుండా మంచిగా నీట్గా అనుకొచ్చిన తర్వాత ఇక ఆద్వికి టైం అయింది కదా అట్లు పోద్దామని ఇన్స్టెంట్ దోశలు పోద్దామని పోసిచ్చిన. పోసిచ్చిన తర్వాత ఆద్వికి మా అత్తమ్మ తినిపించుకుంటున్నది. ఫస్ట్ ఒకటి పోసిన, కొంచెం సైడ్కు ఇచ్చుకపోయింది. ఫస్ట్ టైం అన్నట్టు నేను పోసుడు, అందుకే కొంచెం ఫస్ట్ ఇచ్చుకపోయింది. తర్వాత అది సెకండ్ది మంచిగానే వచ్చింది. ఇక ఆద్వికి తినమని పెట్టిన, సారీ సారీ ఆ రోజు బాక్స్లో పెట్టిన రెండు అట్లు తినడానికి పాలును ఇంకేదో ఇచ్చినట్టున్నా గుర్తులేదు. తర్వాత ఇక ఇక అట్లు స్నాక్స్ బాక్స్లో పెట్టేసిన తర్వాత ఇక రైస్ కూడా బాక్స్లో కలిపే పెడతా అన్నట్టు. ఇక తర్వాత రైస్ పెట్టి ఇక ఎగ్గు కర్రీ వేసి కలిపి కలిపి పెడతా. కలిపి పెట్టి స్పూన్ ఎత్తా, స్పూన్ ఎత్తిగా అక్కడ అది మంచిగా కర్చీఫ్ వేసుకొని మంచిగా తినుకుంటా తింటుంది అన్నట్టు. ఆయమ్మలు తినిపించుడు అది ఇది ఏం లేదు, ఈమెనే తింటుంది. ఆ విషయంలో నాకు ఏ లొల్లి లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు సరిగా తినరు కదా స్కూల్లో. ఈమె రివర్స్, స్కూల్లో మంచిగా తింటుంది, ఇంటికాడనేమో నన్ను సతాయిస్తుంది. అదే ఎగ్గు కర్రీ అయిందనుకో సూపర్గా ఇక మొత్తం తిన్నా మమ్మీ మొత్తం తిన్నా మమ్మీ అనుకుంటే వచ్చినాక చెప్తుంది. ఎందుకంటే ఎగ్గు కర్రీ అంటే ఇష్టం కదా ఆమెకు, అందుకే. ఇక స్నాక్స్ బాక్స్ లంచ్ బాక్స్ పెట్టుడు అయిపోయింది. ఇక తర్వాత వాటర్ బాటిల్ కడిగి వాటర్ ఫిల్ చేసిన. ఎందుకంటే రోజు కడుగుతా, ఎందుకంటే ఆమె సిప్ చేసుకుని తాగుతుంది కాబట్టి ఖచ్చితంగా కడిగిన తర్వాతనే వాటర్ పట్టి పెడతా.
అర్థం కాలే. ఇంకోటి వేయాలా? పాలు తాగుతావా? ఓకే. ఏంటిదిరా? పెడదామా? బెల్లం పౌడర్.
ఆ రోజు అట్లు పోసి ఇచ్చిన అండ్ స్నాక్స్ బాక్స్లో కూడా అట్లే పెట్టిన. ఒక అట్టు తిన్నాక నాకు అట్లద్దు మమ్మీ చా పాలే పోయి అని అన్నది. పాలు పోయి అన్నాక ఇక పాలు వేడి చేసిన. పాలల్లో చక్కెర వేయ అన్నట్టు నేను, ఎందుకంటే హెల్త్కి మంచిది కాదు కదా చక్కెర. అందుకే బెల్లం ఇక ఆర్గానిక్ పౌడర్ ఉంటుంది కదా, బెల్లం ఆర్గానిక్ పౌడర్ వేసి పాలు పోయిస్తా. పాలు తాగింది. ఇక ఆద్విని వాళ్ళ నాన్న స్కూల్లో పడగొట్టిండు, పడగొట్టడానికి తీసుకుపోయిండు. ఇక తర్వాత నేను ఇక ఇల్లు కడగడం అంతా అయిపోయింది. కానీ ఇక వంట చేసిన కదా ఎగ్ కర్రీ అది ఇది అన్న కదా, గ్యాస్ కడుగు కడగలే. ఇక వంట అయిపోయినాక గ్యాస్ కడిగితే అయిపోద్ది అన్నట్టు ఇక గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకుంటా అన్నట్టు అవి ఇటు తీసేసి మంచిగా నీట్గా కడుక్కొని అటు సైడు ఆయిల్ మరకలు అవి ఇవి పడతాయి కదా, గ్యాస్కు బ్యాక్ సైడు అది వెనక సైడ్ పడతాయి కదా అంటే మొత్తం నీట్గా కడుక్కుంటా సోప్ పెట్టి. ఇక ఇటు సింక్ క్లీన్ చేసుకున్నా, మొత్తం ట్యాప్ కాడ సింకుల సింక్ సైడు సింక్ పైన మొత్తం క్లీన్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక కిచెన్లో పని అంతా అయిపోయింది అన్నట్టు. ఇక గ్యాస్ కడిగినా కొన్ని బోళ్ళు ఉంటుంది తోమేసిన, ఇక సింక్ మొత్తం నీట్గా వేసేసిన. ఇక మా ఆయన లేటుగా లేస్తాడు కాబట్టి నేను బ్లాంకెట్ గిట్టిగా నేను లేచినప్పుడు మడత పెట్టా, ఎందుకంటే ఆయన కప్పుకొని ఉంటాడు కాబట్టి. ఇక తర్వాత ఆయన లేచి ఆద్విని స్కూల్లో ఆడగొట్టడానికి పోయిండు, ఇక అందుకే ఆ బ్లాంకెట్లన్నీ మడత పెట్టి పక్కకు పెట్టేసిన. ఇక ఆ రోజు మంగళవారం కదా, బెడ్షీట్లు అన్నీ చేంజ్ చేస్తా అన్నట్టు ఇక అన్నీ వాషింగ్ మెషిన్లో వేసిన. ముందట ముందట దివాన్ సెట్ మీంది కూడా బెడ్షీట్లు అండ్ పిల్లో కవర్స్ అన్నీ తీసి ఇక అన్నీ వాష్ చేస్తా అన్నట్టు మంగళవారం అదే వాషింగ్ మిషన్లో వేసేస్తా. ఇక బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసుడు అయిపోయింది. ఇక తల స్నానం చేద్దామని హెయిర్ హెయిర్ అదే జుట్టు ఇప్పుకుంటున్నా. ఇప్పుకొని ఇక స్నానానికి పోయినా. స్నానం చేసిన తర్వాత ఇక కడప కడప మంచిగా కడిగి కడపకు పసుపు పెట్టి ముగ్గేసిన తర్వాత వాకిట్లో కూడా ముగ్గేసిన. వాకిట్లో ముగ్గేసిన తర్వాత ఇక తులసమ్మ కాడ కూడా ఎత్తా అన్నట్టు అన్నిటికాడ ముగ్గేసిన. ముగ్గేసిన తర్వాత అట్లా తల స్నానం చేసి మంచిగా ముగ్గేస్తుంటే మంచిగా అనిపిస్తుంది. రోజు ఇట్లనే చేసుకోవాలనిపిస్తుంది కానీ అంత ఓపిక ఉండదు. ఏదో మంగళవారం ముగ్గులు వేసుడు అంటే ఇష్టం, కానీ ఇట్లా ఈ గచ్చు మీద కాదు, మంచిగా వాకిలి మీద కల్లాపి అలుముకొని దాని మీద మంచిగా శుద్ధతోటి ముగ్గేస్తా అంటే మంచిగా అనిపిస్తుంది. అదే మంచిగా ఈరోజు మంగళవారం కదా, ఇక తులసి కోట కాడ కూడా మంచిగా కడిగిన తర్వాత ఇక అక్కడ కూడా ముగ్గేసుకున్నా. అట్లా ఏదో నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులు వేసిన తర్వాత ఇక చాయ్ పెడదామని చాయ్ పెట్టేసిన. ఇక చాయ్ తాగకపోతే పానం అంతా కింది మీద అవుతుంది. అప్పటికే ఫుల్ లేట్ అయింది.
తీసినక్క.
ఎప్పుడైనా స్నానం చేయ ముందుకే తాగుతాం కదా, అంటే రోజు స్నానం చేయ ముందుకే తాగుతాం కదా. మంగళవారం ఒకరోజు స్నానం చేసినాకనే తాగుతా, ఏదైనా స్నానం చేసినాక తింటా. అంటే అంతకుముందు అంటే పూజ చేస్తా కాబట్టి పూజ చేసిన తర్వాత తాగేదాన్ని. ఇప్పుడు పూజ లేదు కదా, ఎందుకంటే మాకు ముట్టుడు కదా, అందుకే ఇక చాయ్ తాగుతా.
నాగార్జున గారు అట్లా పోతాం. అరే బొట్టు పెట్టుకోలేదురా.
Hi friends, టీ తాగాలి ఫ్రెండ్స్.
పిచ్చి పిచ్చి చేస్తాడు ఫ్రెండ్స్ మా ఆయన.
లేదు ఫ్రెండ్స్, టీ ఆస్వాదిస్తున్నా ఫ్రెండ్స్.
ఏంటి చెప్పే, టీ పౌడర్ చెప్పే.
టాటా.
టాటా అట మీకు బాగా చెప్తాడు గాయస్. ఇక చాయ్ తాగితే ఎట్లా సౌండ్ వస్తుంది చూడండి. తాగు బీభత్సమైన సౌండ్ వస్తుంది. ఎట్లా తాగుతుంది? తాగుతూ తాగు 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 తాగు.
తాగింది.
చుండాలి, నాకు ఇరిటేషన్ వస్తుంది.
ఇక చాయ్ తాగిన తర్వాత పాలైన వచ్చిండు, పాల ప్యాకెట్ పాల ప్యాకెట్ ఇచ్చిండు. ఇక అవే పాలు వేడి చేస్తున్నా. ఇక తర్వాత ఇక వంట చేసిన, టమాటాలు వాష్ చేసుకొని ఇక టమాటా మెంతి కూర వండిన ఆ రోజు. వీడియోలో ఏమంటాడంటే మా ఆయన, టమాటాలు ఏందంత ఫ్రెష్గా ఉన్నాయని అంటే, మనం యాభై రూపాయల కిలో కాదు అరవై రూపాయల కిలో తీసుకున్నాం కదా అని నేనంటే, అవును పది రూపాయల మందం ఆగుతాయి కదా, ఎందుకంటే మంచి క్వాలిటీ తీసుకుంటాం అన్నట్టు కొన్ని రోజులు ఒక వారం రోజులు ఆగాలి కదా, నార్మల్గా తీసుకుంటే తొందరగా ఖరాబ్ అయిపోతే పండు పండిపోతాయి, అందుకే కొంచెం అరవై పది రూపాయలు ఎక్కువైనా మంచిదే తీసుకుందాం అన్నట్టు మా ఆయన అంటాడు అన్నట్టు. ఇక అదే డిస్కషన్ నడుస్తుంది ఆడ. ఇక తర్వాత ఏమో ముచ్చట చెప్తాను, మళ్ళీ చెప్పు అంటే నేను చెప్పను పో ఎన్నిసార్లు చెప్పాలని అన్నాడు. అందుకని సరే చెప్పకు అని నేను సప్పుడేకున్నా. ఇక తర్వాత ఇక కూర వండాలి, బట్టలు బట్టలు ఆరేయాలని చెప్తాను.
పాలు పొంగిపోయి.
ఎప్పుడైతే నీట్గా మంచిగా కడుక్కుంటానో అప్పుడే పాలన్నీ వంగిపోతాయి గ్యాస్ మీద. పాలు వంగిపోయినాయి అని అయ్యో అనొద్దట, ఎందుకంటే ఆ రోజు లక్ష్మి మన ఇంటికి వస్తుంది అన్నట్టు, అందుకే పాలు వంగుతాయట. అయ్యో అంటే రాదట. ఏదో మా అమ్మ ఎవరో చెప్పంగా విన్నా. చెప్ప తర్వాత బట్టలు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయినాయి ఆరేసిన. ఇక తర్వాత కూర వండుదామని వచ్చిన. మెంతి కూర ఎట్లా వండుతా అంటే నేను కొంచెం ఆయిల్ పోసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకొని ఎల్లిపాయలు బాగా దంచేసుకొని పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేసుకొని గోలినాక కొంచెం పసుపు వేసుకుని కొంచెం పసుపు వేసుకొని గోలినాక అల్లం అల్లం వేస్తా. అల్లం వేసిన తర్వాత ఇక మెంతికూర వేసి మెంతికూర కొంచెం మగ్గినాక కొంచెం మగ్గాలన్నట్టు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత టమాటాలు వేసుకొని మగ్గిన తర్వాత ఇక ఉంటే ధనియాల పొడి లేకుంటే కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఇక వేడివేడిగా రైస్ పెట్టుకొని తినేసి ఇక మిషన్ కాడికి పోయినా మిషన్ నేర్చుకుంటున్నా. అది తర్వాత వ్లాగ్లో చెప్తాను నేను. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ ఎండ్ చేస్తున్నా. Thank you for watching. Please subscribe చేసుకోండి guys. Thank you for watching.